నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు శ్రీ వెంకట నరసింహులు గారు శ్రీమతి సాయి కుమారి గార్ల వివాహ వార్షికోత్సవం శుభ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు రమణమ్మ గారు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకున్నటువంటి శ్రీ వెంకట నరసింహులు గారు శ్రీమతి సాయి కుమారి గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక మరి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీరు నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరో వసంతం నిండిన మరి మీ దాంపత్య జీవితం కలకాలం సుఖ సంతోషాలతో ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి రమణమ్మ గారు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పార్వతి పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి శ్రీ వెంకట నరసింహులు శ్రీమతి సాయి కుమారి గారులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.